ఎంత చెప్పినారు?
ఒకటి ఇరవై
ఒకటి ఇరవై ఫ్రెండ్స్, లక్ష ఇరవై వేల ట్వంటీ థౌసండ్ చెప్తున్నారు. పళ్ళను కల్పనాయా?
కలిపి
ఎక్కడి నుంచి వచ్చారన్నా? తుమ్మలబీడు.
తుమ్మలగూడ సంజప్ప.
పేరనా? సంజప్ప. ఫోన్ నెంబర్ చెప్పండి.
తొంభై తొమ్మిది అరవై మూడు ఇరవై తొమ్మిది తొంభై పదిహేడు.
తొంభై తొమ్మిది అరవై మూడు ఇరవై తొమ్మిది తొంభై పదిహేడు లాస్ట్. రైట్ అన్న. రెండు పక్కలు వస్తాయా? ఒకే పక్క వస్తుంది. ఎంత చెప్పినారు రేటు?
ఒకటి ముప్పై చెప్పాను.
ఒకటి ముప్పై ఫ్రెండ్స్, లక్ష ముప్పై వేలు థర్టీ థౌసండ్ చెప్తున్నారు. పళ్ళన కలిసినాయా? ఓకే. ఫోన్ నెంబర్ చెప్పండి. రెండు పక్కలు వస్తాయా?
బొక్క సైడే.
ఇప్పుడు ఎట్లుంటే అట్లా వస్తుంది. అట్లా వస్తుంది. ఓకే. ఫోన్ తొంభై ఒకటి డబల్ జీరో యా
తొంభై ఒకటి డబల్ జీరో యాభై రెండు ఎలాగ పెడతావు యాభై అరవై పన్నెండు.
అరవై యాభై రెండు అరవై పన్నెండు. రైట్ అన్న.